ఆ చదువుకున్న భ్రమరాయే,
సాధుకున్నా బ్రహ్మరాయి
ఆ పెంచుకున్న ప్రేమరాయే.
పెంచుకున్నా దేవరాయి.
ఎవడెవరో బడివే నేను లేని చూసి నా చెల్లె లెక్క పడతావు.
వీడే కావచ్చు నా మింజడు.
నీ పోరడిగా వారెత్తే నా చెల్లె కసోడు అనుకున్నావా, ఇసోడు అనుకున్నావా?
సంసారి చెల్లె.
ఏయ్ నిడిచావు కాదురా ఇప్పుడు చెల్లె.
అన్నయ్య
ఎవరా పొలగాడు?
తెలియదన్న బాటసారి వ్యక్తి,
మీ చెల్లె మిన్నాడు.
వాడుకావు. ఎవరా పొలగాడు?
బాటసారి వ్యక్తి అన్నా.
నీకు తెలియని అయితే నీ లెక్కెట్టబట్టిన వాడు ఎందుకు వచ్చిండు?
అదే అన్నా, నాకు తెలియని వ్యక్తి బాటసారి వ్యక్తి గుడిసె ముందుకు వచ్చి ద్రాహమో ద్రాహమో అంటుంటే నేను నీళ్ళు తీసుకుపోయి ఆ చోట పెట్టినా. ఇక ఉరికి వచ్చి నా రెక్క అందుకొని నువ్వు చాలా అందంగా ఉన్నవి, నువ్వు ముద్దు ముద్దుగున్నవి, నువ్వు మస్తు అందంగా ఉన్నవి, ఇగో నీ అసలు పిల్లని నేను ఇవరకు నా కళ్ళ నేను చూడలేదే అని ఉర్రికొచ్చి నా రెక్క అందుకొని నిన్ను పెళ్లి చేసుకుంటా అంటాడన్న.
అయ్యో అనమా పొడా
భయపడా సమ్మక్క?
ఏదో అంటాడు కాదే.
వాడు ఎడుగుతా పోరన్నట్టున్నా పోరలు పట్టుకోరు మీరు ఆటాడిస్తారు.
వన్ రన్నర్ అయిపోయినా.
వాడు అమాయకుడు బాబు ఎరికేనా?
అవ్వాయి
అమాయకుడైతేనే వన్ రన్ అమ్ముతాడ.
వాడు అడిగి నాకు అర్థం కాక అన్న ఏదో ఇంత తేడా మీరు రూపాయి ఇరవై
ఏమన్నారు అట్టయితే కానీ వాడు వేవి అనవచ్చే, ఇదో గవర్నర్ అనవచ్చే. ఇప్పుడు వాడు పొల మూగ మనిషి వాళ్ళ వాడు ఎట్టి పొలగాడు వాడు అన్నట్టు
కాదారా చెప్పు.
నోరు లేని పచ్చి గవర్నర్ అన్నాడే నిన్ను.
ఓ లంగేషన్ ఎత్తుంది ఇది పోర మీద తప్పు.
అంతే మా చెల్లె పొరపాటు, చెల్లె రాంగ్ స్టెప్, చెల్లె ఇదంతా రాంగ్ స్టెప్పే
నిన్ను చూసుకుని నేను నేర్చుకున్నా కానీ అన్న రాంగ్ కాదు గీం కాదు కానీ సరే అన్నయ్య, ఎడ్డివాడ నేను మాట్లాడితే అంటున్నావు కదా.
అన్నావు రాడు, అన్నావు రాను.
అన్నారు కూడా.
అయ్యో ఎంత బాధ చూడమ్మా.
సరే అన్నయ్య, ఎన్ని విధాలు చెప్పినా నా మాట నువ్వు నమ్ముతలేవు కానీ ఓ బాబు నచ్చలేదు.
ఐదు వందల పదహారు కాలేదమ్మా ఇల్లు ఇంకా అడిగే వాళ్ళు ఎక్కువ అట్లనే.
ఛార్జింగ్ ఛార్జింగ్ ఐదు వందల పారు ఎక్కుతుందా? ఓ బో ఓ బాబు నా చెల్లెలికి ఇచ్చి పెళ్లి చేస్తా అను, ఏమంటాడో ఈను.
అవ్వా గిందు గావరంగా సాదుకొని కానీ నోరు లేని ఫోన్ దాంట్లో అండ పెట్టినా నేను ఏం పెట్టి సాదుకుంటా నోరు లేనాడు. నేను అను పొలగానికి అడిగానా? ఓ కొడబాకలు
ఏ మంచిగా అయ్యా
ఇవాళ ఎటువంటి కాదు పడకావు. సరే మా చెల్లె పెళ్లి చేస్తారా అయ్యా?
హలో బామర్ది,
వీళ్ళ చెప్పడు కూడా రెండు మంది అంటారు.
నేను అనలేదుర్ర పోరలంగా పోషమ్మల విక్కత్రం మైత్రం మాయేస్తాడు, నాకేం తెలియదు అంటాడు.
ఎవరు తెలియదు మరి అంతే.
ఎవరు మీ బావ తాత పరకాలు నెరికే మీ ఇద్దరిది.
ఓ ఇగో ఓ చెల్లె ఓ చెల్లె, ఎడ్లు బండి కలిస్తేనే మన బాట పట్టుకుపోతే ఈ ఓ ఎద్దు మంచిగా లేకున్నా బండి పోదు పరకాల.
అంతే అంతే, ఒక్క పోదు.
సరే చెల్లె, అయ్యా మీ ఎవరు?
ఉమాశీల వరము, ఉమాశీల రాజు, ఉమావతి, మహేంద్ర మహారాజ్.
మరి మీ తండ్రి పేరు, మీ తల్లి పేరు, నీ పేరు? మరి నువ్వు అడవి ఎందుకు వచ్చినావు?
మేడ మార్గం వచ్చాను, దుమ్ము కొట్టి దుమ్ములే కాగానే ద్రహం ద్రహం అవుతుందని గుడిసె ముందు రాగానే మీ చెల్లె నీళ్ళు పట్టుకుని మీ చెల్లి అంత సంద మూసి రెక్క పెట్టాను, మీ చెల్లెని పెళ్లి చేసుకుంటా.
సెంటు సరేనయ్యా. మరి చెల్లెకు పెళ్లి చేయాలంటే అడవిలోకి పెళ్లి చేస్తే ఒటికిన అవుతుందా? మాకు కాసుకు వీసం లేదు నా దగ్గర, కొంగులు కడదన్న కొత్త లేదు, తినబోతే తిండి లేదు.
అరే రే రే రే
కట్ట కడపన కమ్మల ఉడిసే ఈ కళ్యాణపురి పట్టణం వాళ్ళందరూ బాబు అంటే నా చెల్లె బతికింది, నేను బతికినా. ఏం పెట్టి చెల్లె పెళ్లి చేస్తాం, ఏం పెట్టి చెల్లె పెళ్లి చేస్తాం, ఉండటానికి ఇల్లే లేదా, కట్టుకోను వస్త్రం లేదా, తినబోతే తిండి లేకపాయే, నిరుపేద వాళ్ళ ఉన్నవయ్యా. నా చెల్లెకు పెళ్లి చేసి అన్న నేను అత్తగారింటి పోతాను, పండుగ కొనుక్కుంటా పొలమే కొనుక్కుంటా, అన్న కొంగులో కొత్త కట్టుకుని నా చెల్లె కొంగు దాపుకుంటే కొంగులోనే కడదవంగనా కొత్త చేతులు లేదా. అయ్యా మేము నిరుపేద వాళ్ళం, నా చెల్లె పెళ్లి చేస్తే ఒటికిన అవుతుందా? కాసుకిద్దామన్న నా దగ్గర లేదు, దమ్మి లేదు. నీకు వచ్చిన కాడ అందచ్చిన కాడ నువ్వు పెళ్లి చేసుకోపో, నాకు కలిసి వచ్చిన కాడ నా చెల్లె పెళ్లి చేస్తా.
లేదు, మీ చెల్లె మాత్రం నమ్మి నా చేతిలో పెడితే హరికాలం ముళ్ళు నాటకుంటే నేను చదువుకుంటా. ఎంతైనా నువ్వు ఏ కనుక వరకట్నం ఇవ్వకున్న మంచిదే, కొంగున కొత్త కట్టకున్న మంచిదే, నన్ను నమ్మి చేతిలో పెట్టు
చేతులు కట్టుకైతే దేవుడే.
అంతే.
అదృష్టం కట్టే ఉండొచ్చు, ఏం చేస్తాం? ఎటుబడి నా చెల్లె పెళ్లి చేసుకుంటే నా తల మీద బరువు తీరుతుంది. నేను మగబాయిగా నీ ఎడబైనా పోతా, కానీ మా చెల్లెకు పెళ్లి చేసి మా చెల్లెకు ఇంటిదైతే నా తల మీద బరువు తీరుతుంది. చెల్లెలా అనగనగనే అన్న చెల్లెలు అనగనే ఆ గుడిసెకాడ అయ్యా పిల్లగా మహేంద్ర మహారాజం, నీ పెళ్లి చేయాలంటే బ్రాహ్మణులు విలువలేను, మరి పంచంగాలు చూపించి లగ్నం కోటేసి ఇంటి ముందర పోరు పోసి పెళ్లి చేయలేను.
అన్నయ్య
అరే రే రే
అయ్యా శరో పూలమాల దానకదే గంధర్వ లగ్నం అనుకుని ఊరు మెడలో నా ఊరు పూలమాల వేసుకోండి
అరే రెండు పూలమాల ఎత్తిండు, చెల్లె చేతికిచ్చిండు, బావ చేతికిచ్చిండు బాలుడు.
అన్నయ్యా.
ఊడల మర్రిగిల్ల పిల్లగాడు మహేంద్ర.
మహారాజు పూలమాల చేతబడ్డనా రలము పేరేమి రాజు పేరింది నీ మోదు నేరల్లా నీ మోదు నేరల్ల పల్లె వాడల్లో నీ మోదు నేరల్లా నీ మోదు నేరల్లా నీ మోదు నేరల్ల పల్లె వాడల్లో నీ మోదు నేరల్లా
బంతిపో పేరేమి బాల పేరేమో నిమ్మొద్దు నీరల్లో నిమ్మొద్దు నీరల్ల పల్లెవాడల్లో నిమ్మొద్దు నీరల్లో.
నీ మోదు నేరల్లా
అతిపోసకాన బాల చంద్రాల నిమ్మొద్దు నీరల్లో నిమ్మొద్దు నీరల్ల పల్లెవాడల్లో నిమ్మొద్దు నీరల్లో.
నీ మోదు నేరల్లా. గంధర్వ లగ్గమానే రామరగురా పెళ్లి చేసుకొని పిల్లలు ఎన్నుకొని మహేంద్రనగరం బయలుదేరబడ్డరా. రమ్మని పిల్లను తీసుకున్నాడే బాలుడు. పిల్ల తంగేడు చెట్టు కింద వీరనాయమ్మ నా బాలచంద్రమ్మ
పన్నెండు రావాలి.
తలవాలు పోతున్న వీరనాయమ్మ నా బాలచంద్రమ్మ. ఆ నిన్ను నేను ఎదుకొని వీరనాయమ్మ నా బాలచంద్రమ్మ నిలవిన పది రోజులాయ వీరనాయమ్మ నా బాలచంద్రమ్మ. పిల్ల కోటని కొడుకు వద్ద వీరనాయమ్మ నా బాలచంద్రమ్మ. అలా కోరెలు బోనాలు ఎదో వీరనాయమ్మ నా బాలచంద్రమ్మ. అడిగినటి బిడ్డనిస్త వీరనాయమ్మ నా బాలచంద్రమ్మ. ఐలోని బోనాలు ఎదో వీరనాయమ్మ నా బాలచంద్రమ్మ.
ఐలోని బోనాలు
పిల్ల భువనగిరి అంగట్ల వీరనాయమ్మ నా బాలచంద్రమ్మ. గొట్టం కింద కొని పెడతా వీరనాయమ్మ నా బాలచంద్రమ్మ.
నువ్వా నిజాలు మొదలే
అవును రాను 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 మా తెలవన భవనాల ముందు ఏరుకున్నారు వాళ్ళు.
ఏమో కీడాయన వచ్చి
ఇదే మా ఇల్లు. నువ్వు ఎక్కెక్కినా మా అవ్వ కవుపడద్దు.
ఏంది
ఇక్కడ చెక్ పోస్ట్ ఉంది ఎరికేనా?
మీ అవ్వ కనలేవండి కాదు పిల్లగా.
ఉత్తానే ఉత్తుతే
ఓ అవతల పుట్ట ఎంతమంది బోరిస్తా ఇంక ఇట్లా అవతలు చెప్పి
పొడుచున్నాను. నేను ఎప్పుడు బోరిచ్చిన నేను
ఇప్పుడు చెప్పింది కాదా?
ఎంత
నువ్వేమనకు.
మమ్మీ
వస్తాడు వస్తాడు నవ్వ నవ్వ వేట వేరు నా కొడుకు వస్తాడు నవ్వ నవ్వ.
కూడా
ఏందేవో మిస్సెస్
నీకేమన్నావు?
అంతే.
మా కొడుకు వస్తాడు మన శుక్రవారం నాడు పోయి మా అన్నింటి పోయి మన బిడ్డ పారిజాతాన్ని పెళ్లి చేద్దాంరా.
ఉంటావు పోదామా?
అంటే మొన్ననే పేరం కాదురా,
ఎటు పోదామే?
పెళ్లి పెళ్లికి మా అన్నింటికి,
మా అత్తగారికా?
మీ అత్తారింటి అత్తారింటికి.
సరే సరే పోదాంపా.
అల్లురాని ఆటలు చూడు ఢిల్లీ కాంత, పళ్ళు తెల్ల పాటలు చూడు ఢిల్లీ కాంత, పళ్ళు తెల్ల పాటలు చూడు ఢిల్లీ కాంత, పరసదాని వన్నెల చూడు ఢిల్లీ కాంత, కన్న తల్లి ప్రేమ చూడు ఢిల్లీ కాంత, కందిబాబు
కందిపప్పు ఉడుకుడు చూడు ఢిల్లీకాంత, కన్న తల్లి ప్రేమ చూడు ఢిల్లీకాంత.
అది కందిబాబు
చూడో ఢిల్లీ కాంత, కన్న తల్లి ప్రేమల తోట ఢిల్లీ కాంత.
కందిపప్పు ఉడుకుడు చూడు ఢిల్లీకాంత, కన్న తల్లి ప్రేమ చూడు ఢిల్లీకాంత.
ఉడుకుడు చూడు ఢిల్లీ కాంత, ఉంచుకున్న ప్రేమలు చూడు ఢిల్లీ కాంత.
ఆ ఉల్లిగడ్డ ఉడుకుడు చూడు ఢిల్లీకాంత, ఉంచుకున్న ప్రేమ చూడు ఢిల్లీకాంత.
ఉల్లిగడ్డ ఉడుకుడు చూడు ఢిల్లీ కాంత, ఉంచుకున్న ప్రేమలు చూడు ఢిల్లీ కాంత.
ఉల్లిగడ్డ ఉడుకుడు చూడు ఢిల్లీకాంత, ఉంచుకున్న ప్రేమ చూడు ఢిల్లీకాంత.
నేను ఒక్క కొడుకు
అంతలోన ఇంతలోనే ఢిల్లీ కాంత ఉడుకుడుకు సావచ్చింది.
ఇంకా గిలాస రాలే.
గిలాస రాలేదు కొడుకును అన్నా కానీ ఢిల్లీ కాంత.
మా శాంతి కొరకు మరి మొదలయ్యే ఆత్మ శాంతి కొరకు కజ్జపిచ్చేవారు చెల్లెళ్ళు, బావలు, బిడ్డలు, అల్లుళ్ళు,
ఎవరెవరు ఎంతమంది?
మనవలు. మరి మనవరాళ్ళు అంటే పేర్లు ఐదారుగురు ఉన్నారు. కొద్దిగా జల్ది ఆగాలి మీరు. మరి చెల్లె మరి కూడబాక మరి ప్రమీలవ్వ,
చెల్లైన ప్రమీలవ్వ, బావా సాంబయ్య, పెద్ద కొడపాక,
బావా సాంబయ్య, పెద్ద కోడెపాక, మరి బిడ్డ మరి సుమలతవ్వ,
బిడ్డ సుమలతవ్వ,
షీరోల్లా బోరా, మరి బిడ్డ సుమలతవ్వ, అల్లుడు అశోకు పులుకుర్తి, బిడ్డ అంబాల సుజాతవ్వ,
బిడ్డ సుమలతవ్వ, అల్లుడు అశోకు పులుకుర్తి, బిడ్డ సుజాతవ్వ, అల్లుడు చిరంజీవి భీంపెల్లి,
అల్లుడు చిరంజీవి భీంపెల్లి, మనవరాలు మంద రోహిణ, మంద రోహిణవ్వ.
మనవరాల మనవరాలు రోహిణవ్వ,
రమేష్ ఏం కావాలో కొడుకు కావాలా?
ఆమెకు తండ్రి, ఈయనకి
నేను అడిగిన సమాధానం చెప్పావా? చనిపోయిన నాకేం కావాలి రమేష్?
అట్లా కొడుకు రమేషు పెద్ద కోడపాక,
మరి కొడుకు రమేషు పెద్ద కోడపాక, బిడ్డ మరి కొండమల్ల మమతవ్వ, మనం మరి అల్లుడు సురేందరు దమ్మన్నపేట, మరి బిడ్డ మరి వడ్డేపల్లి మౌనికవ్వ, మరి అల్లుడు రాజన్న మొట్లపల్లి, బిడ్డ కోడబాక సప్నవ్వ, అల్లుడు గణేషు పెద్ద కోడపాక, మనవరాలు దూడపాక హాని, మరి మనవరాలు జన్ను మన సంస్కృతి.
బిడ్డ మమతవ్వ, అల్లుడు సురేందరు దమ్మనపేట, బిడ్డ మౌనికవ్వ, అల్లుడు రాజన్న మొట్లపల్లి, బిడ్డ సప్నవ్వ, అల్లుడు గణేషు పెద్ద కోడపాక, మనవరాలు హానవ్వ, మనవరాలు సంస్కృతి.
మనవరాలు మరి గోలుకొండ రిసిక, మరి మనవరాలు లాస్యవ్వ, మరి మనవరాలు మంద అంజలి
మనవరాలు రిషికవ్వ, మనవరాలు లస్యవ్వ, మనవరాలు అంజలవ్వ,
బిడ్డ మరి మంద అంజలవ్వ, మనవరాలు మంద అక్షయవ్వ, మరి బిడ్డ దామర మరి సుప్రియ.
బిడ్డ అంజలవ్వ, మనవరాలు అక్షయవ్వ, బిడ్డ సుప్రియవ్వ,
రీటా అంటే ఏంది? మనవరాలు రీటా, బిడ్డ రీటవ్వ, మరి బిడ్డ కోయిల కవితవ్వ, చెల్లె గోవిందు సమ్మవ్వ, మరి బా మరి బావా బాబన్న పరకాల, మరి బిడ్డ మరి గజ్జి మరి సుమవ్వ పత్తిపాక, మరి బిడ్డ ఒంటేరు సరితవ్వ దామరంచపల్లె, మరి బిడ్డ మరి బొత్సు సునీతవ్వ పరకాల, బిడ్డ రేపు సవితవ్వ వెగడపల్లి, బిడ్డ వేలుపుల మౌనికవ్వ దామర, మనవరాలు సంగాల మరి సబితవ్వ భీమారం, మరి బిడ్డ మరి మమతవ్వ కామారెడ్డిపల్లి, చెల్లె మరి శ్రీపతి వనవ్వ బావ కుమారస్వామి కామారెడ్డిపల్లె, చెల్లె మరి మరి మంజులవ్వ చెల్లె.
బిడ్డ రీటవ్వ, బిడ్డ కవితవ్వ, చెల్లె సమ్మవ్వ, బావ బాబయ్య పరకాల, బిడ్డ సుమవ్వ పత్తిపాక, బిడ్డ సరితవ్వ దామరంచపల్లె, బిడ్డ సునీతవ్వ పరకాల, బిడ్డ సవితవ్వ పెగుడపల్లి, బిడ్డ మౌనికవ్వ దామెర, మనవరాలు సవితవ్వ భీమారం, బిడ్డ మమతవ్వ కామరెడ్డిపల్లి, చెల్లె వనవ్వ బాబా కుమారస్వామి కామరెడ్డిపల్లి, చెల్లె మంజులవ్వ
ఇది ఎవరవ్వ? చెంజర్ల చెంజర్ల.
చెంజర్ల,
మరి బిడ్డ మరి రేణుకుంట్ల మరి చిన్నక్క కామారెడ్డిపల్లె, బిడ్డ మరి పారాల ఇంటి పేరు
బిడ్డ చిన్నక్క కామరెడ్డిపల్లి. ఇంటి పేరే పర పిల్లల ఊరు ఊరు పేరా
పార, మరి బిడ్డ మరి రమ్ కోడలవ్వ, కోడలు మరి పౌరాల రమవ్వ కామారెడ్డిపల్లె, చెల్లె కొయ్యడ సమ్మవ్వ కామారెడ్డిపల్లె, మరి బిడ్డ పర్లపల్లి సునీతవ్వ
కోడలు రమవ్వ కామరెడ్డిపల్లె, చెల్లె సమ్మవ్వ కామరెడ్డిపల్లె, బిడ్డ బిడ్డ సునీతవ్వ వరంగల్,
వరంగల్, బిడ్డ జూబాక సమ్మవ్వ, బిడ్డ బొత్సు మమతవ్వ పరకాల, మరి నేరెల్ల మరి బిడ్డ రమవ్వ నడికుడే, బిడ్డ మరి శైలజ అంటే మరి బిడ్డ ఆరూరి శైలజ అవ్వ, ఊరు పేరు నస్కల, నస్కల్ అంటే మన స్టేషన్ గన్పూర్ అవతల.
బిడ్డ సమ్మవ్వ, బిడ్డ మమతవ్వ పరకాల, బిడ్డ రమవ్వ నడుకూడే, మరి బిడ్డ శైలజవ్వ నస్కలు.
ఈరోజు మాత్రం అనగా బిడ్డలు అల్లుళ్ళు మనవలు మనవరాలు దాయది మిరం కలిసి మందవారి సంస్థానం అమ్మా ఏందమ్మా మందవారి సంస్థానం చనిపోయిన మొగిలయ్య గారి ఆత్మ శాంతి కొరకు యొక్క రామకీర్తన రామ భజన. మందవారి ఇళ్ళల్లా ఏడి మొయిలన్న ఆ రూపుగా నారాజు చెల్లె భ్రమిలవ్వ, చెల్లెల భ్రమిలవ్వ నా బాగి తేరింది. ఓ బిడ్డ సుమలతవ్వా, ఓ బిడ్డ సుజాతవ్వ, బాపు బాకి తేరిందా బాపారి పిలిసేటోళ్ళ. బిడ్డ సుమలతవ్వ, బిడ్డ సుజాతవ్వ, ఏ చిన్న పండుగ వచ్చినా అవ్వగారిల్లని విరోధపడద్దనే బిడ్డలు. మీరు మీ పిల్లలంతా తిరగల గుంపులో తిరుగుతుంటే బిడ్డ నాలుగింత పని కావాలి సంబురానే పడ్డా సంతోషపడ్డా. బాబునెళ్ళిపోతానా మీ అవ్వ పైలమన్నాడా మీ బాపు గల్ల మొయిలయ్యా. మనవరాలు రోయినవ్వా బిడ్డ మమతవ్వా, ఓ బిడ్డ మౌనికవ్వ, బిడ్డ సబనవ్వ, మీరు ఏ చిన్న పండుగ వచ్చిన నా అన్నదమ్ముల బిడ్డలు నదికింత పలగమని నిన్ను సంబరపడ్డా. మనవరాళ్ళు నేను పోతానా బిడ్డో, మీరు చిలకల గుంపులో బతుకమ్మ పండుగ వచ్చినే అవ్వంగా నా బలగముల మందవారి ఇళ్ళల్లా నా బిడ్డల పిల్లలు నదికింత పలగమని నిన్ను సంబరపడ్డా. మనవరాల నవ్వ, మనవరాల సంస్కృతి, మనవరాల రిసికవ్వా, మనవరాల లాసి అవ్వ, నేను పోతానా బిడ్డు. ఓ బిడ్డ గంజలవ్వ, నేను పోతానా నా బాగిలేని నానా, నేను బాగిలేని నానను నేను అయిపోతే బిడ్డ నా బిడ్డ అంజలవ్వ. మనవరాల అక్షయవ్వ బిడ్డ రీటవ్వా, ఓ బిడ్డ కవితవ్వ, ఓ చెల్లె సమ్మవ్వ, ఓ బిడ్డ సుమవ్వ, నేను వెళ్ళిపోతానా నా బిడ్డ సరిత. ఓ బిడ్డ సునీతవ్వ, నేను బలగంలోకి వెళ్ళిపోతానా బిడ్డలో. ఓ బిడ్డ సవితవ్వా, బిడ్డ మౌనికవ్వ, అవ్వ మనవరాల సబితవ్వ, తాత వెళ్ళిపోతానా మీ అమ్మ పైలమన్నాడా. ఓ బిడ్డ మమతవ్వ, నేను వెళ్ళిపోతానా నా చెల్లెవనవ్వా, చెల్లె మంజులవ్వ, ఓ బిడ్డ చిన్నవ్వ చిన్నక్క, ఆ కోడాల రామవ్వ నేను వెళ్ళిపోతానా, మీ మామ వెళ్ళిపోతానా? చెల్లె సమ్మవ్వ ఓ బిడ్డ సునీతవ్వ ఓ బిడ్డ సమ్మవ్వ, నా బిడ్డ మామతవ్వ నేను పోతానా, నాన్న వెళ్ళిపోతానా? నూరి మందిలోన ఏడి మీ నాన్న మీ నాన్న గల్ల మొయిలయ్యా. ఓ బిడ్డ రమవ్వ నేను పోతానా, నా బిడ్డ శైలజవ్వ. అవ్వా బలగం ఎంత మంది ఉన్నా భ్రమ తీరలేదు నా బలగమో బలగమా. నేను అందరిట్లా అరటి పండును అడవి ఇల్లు కట్టినా నేను బలగాన్ని వాసినా. నానా పూల కంట పోయినాడా పూల కందినాడా ఆ తండ్రి గల్ల మొయిలయ్యా. ఈరోజు బిడ్డలు అల్లుళ్ళు మందవారి సంస్థానము చనిపోయిన మొగిలిగా ఆత్మశాంతి కొరకు రామకీర్తన రామ భజన.
భార్య తీసుకొని భవనాల ముందు ఏరే, భవనాల ముందు ఏరే.